ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మంచి రోజు శనివారము ఈశ్వరుని ఆశీస్సులు తీసుకోవాలని ప్రచారం మొదలు పెట్టాలని మా ఇంటి దేవుడు మునసామ స్వామి ఆశీస్సులు కూడా తీసుకొని ఈరోజు ప్రచారం మొదలుపెట్టింది ఇది శుభ పరిణామంగా భావిస్తున్నాం ప్రజలు కూడా కార్యకర్తలు అందరూ తెలుగుదేశం అభిమానులు అందరూ కూడా ఇక్కడ పాల్గొంటున్నారు ఈ రోజు నుంచి ప్రతిరోజు మేము ప్రచారం కార్యక్రమం డోర్ టు డోరు తిరగడం జరుగుతుంది చంద్రబాబు గారి ఆశీస్సులతో తప్పకుండా పొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురేస్తామని తెలియజేసుకుంటున్నాం ముఖ్యారు గారు ఈరోజు కార్యక్రమం ఈ విధంగా జరుగుతుంది ఈ ప్రోగ్రాం కంటిన్యూ యాభై మూడు రోజుల్లో జరగబోయే సాధారణ రాష్ట్ర ఎన్నికలకు పార్టీలన్నీ సంసిద్ధమైనాయి ఆ దాంట్లో భాగంగానే ప్రొద్దుటూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదురుగాని వీస్తూ ఉంది తెలుగుదేశం పార్టీ పవనాలు వీస్తూ ఉన్నాయి కాబట్టి ఎక్కడ పోయినా ప్రజలు ఓట్లేసేదానికి తెలుగుదేశం పార్టీ ఓట్లేసేదానికి సిద్ధంగా ఉంటారు దాంట్లో దృష్టిలో పెట్టుకొని ఆశావాహులు ఎమ్మెల్యే టికెట్ కావాలనేటట్లు కూడా పొద్దుటూరులో ఐదారు మంది ఉన్నారు దాంట్లో ఎవరికి టికెట్ వచ్చినా ఒకరికొకరు సహాయం చేసుకోవడానికి అందరూ మాట్లాడుకొని టికెట్ కోసం ప్రయత్నం చేసుకున్నాము టికెట్ ఎవరికి వచ్చినా కలిసి చేసుకుందాం అనే పద్ధతిలో పొద్దుటూరులో టీడీపీ నాయకులంతా అంతా పనిచేస్తున్నారు సురేష్ నాయుడు గారు అయితేనేమి వరదరాజు రెడ్డి గారు అయితేనేమి లింగారెడ్డి గారు అయితేనేమి రవిరెడ్డి గారు అయితేనేమి ఇంకా బీసీలు అయితేనేమి ముస్లింస్ అయితే టికెట్ వస్తే అందరు కలిసి చేసుకునే విధంగా ప్రయత్నాలు చేస్తున్నాం దాంట్లో భాగంగానే ఈరోజు సీఎం సురేష్ నాయుడు గారు రామేశ్వరము మునుస్వామి మునిస్వామి ఆలయం నుంచి పూజలు ప్రారంభించి ఈరోజు ప్రచార కార్యక్రమం మొదలుపెట్టారు మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ప్రయత్నం కృషి చేసేదానికి ఎవరు అభ్యర్థి అయినా తెలుగుదేశం పార్టీ పక్కా హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యేను గెలిపించుకునే దానికి సాయశక్తుల కృషి చేసే దానికోసం ఈ ప్రచారంలోకి వచ్చినాము సురేష్ అన్న లాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేసే గుణం ఉండే వ్యక్తి కాబట్టి సురేష్ అన్నకు టికెట్ వస్తే బాగుంటుందని మేమందరూ కూడా ఆశిస్తున్నాము ఎందుకంటే గతంలో లింగారెడ్డి గారు ఒకసారి ఎమ్మెల్యే గారు మా వృధా రెడ్డి గారు ఐదు సార్లు ఎమ్మెల్యే గారు రెడ్డి గారు ఉక్కు దీక్షలు చేసి ఉక్కు పాదయాత్ర చేసి ఆయన కూడా టికెట్ ఆశిస్తాడు అయితే ఇప్పుడు విషయం ఏమంటే ఒకసారి సురేష్ రెడ్డి గారికి ఇస్తే అభివృద్ధి వైపు జరుగుతుంది పోట్లు కొద్ది గ్రామ పంచాయతీ వాళ్ళు చాలా అభివృద్ధి చేసినారు సొంత సొంత డబ్బులతో భూములు కొని ఇళ్ళు కట్టించడం అయితే గ్రామానికి ఎనలేని సేవ చేసి రాష్ట్రపతి అవార్డు కూడా గోటగుద్ది ఆయన తీసుకోవడం జరిగింది అదే విధంగా దొడ్డు పట్టణాన్ని కూడా అభివృద్ధి బాటలో నడిపిస్తారని అభివృద్ధి చేస్తారని మేమందరం కూడా నమ్మి ఈ రోజు ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది చంద్రబాబు గారు నాయుడు గారు టికెట్ ఎవరికి ఇచ్చినా సాయశక్తుల పనిచేసి మేము తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించే ప్రయత్నం చేస్తామని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటాం ముక్తి గారు ఈ టీడీపీ టికెట్ ప్రొద్దుల్లో ప్రబంధంగా ముగ్గురు ఉన్నారు ఈ టికెట్ ఎన్ని రోజుల్లో కన్ఫర్మ్ అయ్యేదానికి ఉంది పార్టీలు పార్టీలు పొత్తులో విషయం ఒకటి ఉంది పార్టీలు తెలుగుదేశం పార్టీలో ఎక్కువ మంది టికెట్ ఆశిస్తున్నారు కాబట్టి సారు చంద్రబాబు నాయుడు సార్ నిన్న కూడా టెలికాన్ఫరెన్స్ చెప్పడం జరిగింది సర్వేలు చేస్తున్నాము సర్వేల ప్రకారంగా ఎవరైతే గెలుపు గెలుపు గెలవగలుగుతారో వాళ్ళకే టికెట్ కేటాయిస్తాము అందరూ కలిసికట్టుగా పనిచేయండి టికెట్ ఒక రాని వాళ్ళకు కూడా పని చేసే వాళ్లకు మంచి స్థానం కలిగిస్తాము ఉన్నత స్థానం ఉంటుంది పొద్దు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రాజధాని లేకుండా పోలవరం లేకుండా అభివృద్ధి లేకుండా పోయింది ఆంధ్ర రాష్ట్రం నష్టం జరిగింది ఆంధ్ర రాష్ట్రాన్ని ఆంధ్ర రాష్ట్రాన్ని నష్టాన్ని పూడ్చాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలా ఆ ఆ దిశగా మీరు అందరూ పనిచేయడం అని చెప్పి చెప్పడం జరిగింది మీరు ఏమైనా ఒక నాలుగైదు రోజులు ఒక వారం లోపలనే టికెట్ కేటాయింపు జరుగుతుంది కాబట్టి ముందు నుంచే మనం ప్రజార కార్యక్రమాలు చేసుకుంటే బాగుంటుందనే ఆలోచనతో ముందుకు పోతున్నాం నవరత్నాలు అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ కొంతమందికి ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన వందల సంక్షేమ పథకాలు వందల అభివృద్ధి పథకాలు పోలవరం డ్యాము రాజధాని అవన్నీ లేకుండా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తున్నాం ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికి పోయినా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేక గాలు ఉన్నాయి గతంలో ఇచ్చిన వాగ్దానాలన్నీ కాక ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మహిళ మహిళా నిధి అయితేనేమి గ్యాస్ సిలిండర్లు మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి అయితేనేమి ఆర్టీసీ బస్సులో మహిళలకు ఫ్రీ టికెట్ అయితేనేమి ఇంకా అనేక రకమైన ఇంతకు ముందు ఉండేది గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకాలను చేస్తూ ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఏమైతే కావాలో ప్రజలకు అవన్నీ ఇస్తామని చెప్పి చేయిస్తామని చెప్పి రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే విధంగా మేము ప్రచారంలో అందరికీ చెప్పుకుంటా పోతామని చెప్పి ఏం సమర్థంగా తెలియజేస్తాం